నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to S crazy foods. ఈ రోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే dondakaya fry అండి. మీరు ఇంట్లో రసం కానీ సాంబార్ కానీ పెట్టినప్పుడు ఎప్పుడైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి ఈ dondakaya fry. అసలు వంట రానోళ్ళు కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి, అంత సింపుల్ అండి ఈ dondakaya fry. Late ఎందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే dondakaya fry ready చేసుకుందామా మరి? ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత యాభై గ్రాములు పల్లీలు, పది నుంచి ఇరవై జీడిపప్పు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకుని వేసిన తాలింపుని మనం బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయమినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. మనం యాడ్ చేసిన దొండకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. దొండకాయలు ఫ్రై చేసే టైంలో హైలో పెట్టి ఫ్రై చేయొద్దు, దొండకాయలు మాడిపోతాయి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దొండకాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. dondakaya fry అందరూ చేస్తారండి, కాకపోతే దొండకాయలు మనం ఎంత బాగా ఫ్రై చేసామన్న దాన్ని బట్టే టేస్ట్ ఆధారపడి ఉంటుందండి. దొండకాయలు ఫ్రై చేసేటప్పుడు ఏమాత్రం అశ్రద్ధ చేసినా దొండకాయలు మొత్తం మాడిపోతాయండి. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం టైం తీసుకున్నా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్, చిన్నులపాయ మసాలా కారం రెండు స్పూన్లు యాడ్ చేసుకుందాం. మీ దగ్గర చిన్నులపాయ మసాలా కారం లేకపోతే నార్మల్ కారం కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. కాకపోతే చిన్నులపాయ మసాలా కారం వేసుకుంటే ఆ టేస్టే వేరండి. మనం దొండకాయలో వేసిన ఉప్పు కారం దొండకాయలకు పట్టేలాగా బాగా కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dondakaya fry ready అయిపోయింది. వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకుని ఈ dondakaya fry తింటుంటే వేరే రేంజ్లో ఉంటుందండి. లేట్ ఎందుకు పిన్ని గారు, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాళకి ఉంటా మరి, రేపటి స్పెషల్తో మళ్ళీ కలుద్దాం.